అబద్ధం ఆడుతుంది. నా ప్రియ దేవుని ప్రజలారా, మనుషులతో కాదు, పరిశుద్ధాత్మతో అబద్ధం ఆడకూడదు. దేవాది దేవుడితో అబద్ధం చెప్పకూడదు. దేవుని మాటకు వ్యతిరేకం చెప్పామంటే అబద్ధం ఆడినట్టే. చాలా మంది ప్రజలకు తెలియక చాలా మంది దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు, అన్ని బాగానే చేస్తారు, మంచి మనసు, మంచి హృదయం, పెట్టే గుణం, ఇట్లాంటి చాలా గుణాలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు పరిశుద్ధాత్మను మోసపుస్తారు. నా ప్రియ దేవుని ప్రజలారా, మీ అందరికి ఒక విలువైన మాట చెప్తా వినండి. నేను శాశ్వతం కాదు, సేవకుడు శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. కానీ మనం దేవుడితో ప్రమాణం చేసే, మనం దేవుడితో అనుకునే మాట, అనుకునే మొక్కుబడి, చేసే ప్రార్థన చాలా ముఖ్యమైనది. నువ్వు పరిశుద్ధాత్మని మోసపుచ్చిన వారిగా అయిపోతావు. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా పరిశుద్ధాత్మని, దేవాది దేవునికి అబద్ధం చెప్పకూడదు. అంటే దేవాది దేవునికి, దేవుని విషయంలో.